మీ మొబైల్ కనుక ఇప్పుడు నేను కింద పడేస్తే అప్పుడు ఏం చేస్తారా ఆంటీ అని అడిగాడు అనమాట వీడు. అప్పుడు ఒకటే చెప్పా, నీ వీపు ఇలా వంచి గుబి గుబి అని రెండు గుద్దులు గుత్తా అన్నాను. ఇంతకీ వీడైతే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అనమాట. మా ఇద్దరిది ఒకటే ఊరు పెళ్ళికి ముందు, పెళ్ళయ్యాక మాత్రం హైదరాబాద్లో ఉంటాము. కానీ హైదరాబాద్కి ఒక చివర తనుంటే ఇంకో చివర నేనుంటానన్నమాట. ఊరెళ్ళేటప్పుడు కలుస్తున్నాం కదా అని ఇంటికి ప్రత్యేకించి ఎప్పుడు వెళ్ళలేదు. బట్ ఈసారి మాత్రం అనుకోకుండా మాకు క్రిస్మస్ సెలవులు దొరికాయి కాబట్టి ప్లాన్ చేశాము. ఈ బ్రిడ్జ్ చూస్తే నాకు ఒకటే మెమరీ అండి. నేను బంజారా హిల్స్లో ఒక చిన్న జాబ్ చేసేదాన్ని ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్. అప్పుడైతే ఈ బ్రిడ్జ్తో నాకు మంచి మెమరీస్ ఉన్నాయి. Memories always special. Road cross చేయడం అంటే నాకు చాలా భయం. జాబ్ చేసేటప్పుడు రోడ్ క్రాస్ చేయడానికి ఈ ఫుట్ బ్రిడ్జ్ ఎంత దూరంలో ఉన్నా సరే అక్కడ వరకు నడిచెళ్ళి మరీ క్రాస్ చేసేదాన్ని. అందరం కలిసి రెస్టారెంట్కి వెళ్ళాము. తినైతే మా స్కూల్ హెచ్ఎం వాళ్ళ అమ్మాయి. బట్ ఏ రోజు కూడా ఆ ఫీలింగే ఉండదన్నమాట తనకి, అంత మంచిగా కలిసిపోతుంది. ఒక మంచి ఫ్రెండ్. సబ్స్క్రైబ్.